హాయ్ అండి. ఈరోజైతే నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాం. మేమైతే ఇక్కడ వేపాల మొక్కను వెతకడానికి వెళ్తున్నాం చూడండి. మాకు ఈ వేపాల మొక్క అనేది అవసరమైనది. సో ఈ వేపాల మొక్క అనేది ఈ విధంగా ఉంటుంది. అసలు ఈ వేపాల మొక్క అంటే ఏంటి, వేపాల మొక్కను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అని చూద్దాం. ఎక్కువ మందిలో మనం చూసినట్టయితే పిప్పన్ను బాధతో చాలామంది బాధపడుతూ ఉంటారు. పిప్పన్ను అనేది చాలా విపరీతంగా నొప్పి వచ్చి నరకం అనేది చూపిస్తూ ఉంటుంది. ఆ పిప్పంటికి మంచి రెమెడీ అండి ఇది. పళ్ళు ఎప్పుడైనా సరే కదిలినట్టు అనిపించినా, పిప్పంటితో బాధపడుతున్నా ఈ వేపలం ఆకుని ఇలా తుంచి దాని చిగురిని మనం కాటన్లో డిప్ చేసి మనకి పిప్పన్ను ఎక్కడైతే ఉందో పెట్టినట్టయితే అక్కడ మనకి ఎటువంటి నొప్పి లేకుండా చక్కగా ఉపయోగపడుతుంది అండి ఈ వేపాల మొక్క అనేది. పిప్పంటితోనే కాదు, దంత సమస్యలు ఉన్నా సరే, పళ్ళ సమస్యలు ఏమున్నా సరే ఈ వేపాల మొక్కని ఈ విధంగా ఉపయోగించుకోవచ్చండి. ఈ జిగురుని అయితే మనం చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి టిప్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను. Thank you.